హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇవాల్టి రెసిపీ మునక్కాయ కర్రీ. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. Let's start. ముందుగా 100 గ్రామ్స్ కంటే తక్కువ ఎండు కొబ్బరి, ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం బిర్యానీ ఆకు, తర్వాత అర ఇంచు దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు. ఇవన్నీ మొత్తం ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక half tea spoon poppy seeds add చేసే ముందు స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని, తర్వాత ఇందులోకి ఒక అర ఇంచు అల్లం, ఒక 10 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసేస్తున్నాను. తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి 50 ml oil add చేసి, మామూలుగా పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసి, ఒక 2 పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసేసేయండి. ఆనియన్స్ మొత్తం పింక్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమాటాలు తీసుకొని పేస్ట్ చేసి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మసాలాస్ యాడ్ చేద్దాం. మిర్చి పౌడర్, ధనియా పౌడర్, కొంచెం కల్లుప్పు, ఇదంతా మొత్తం వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాస్ యాడ్ చేసి, ఇందులోకి వాటర్ యాడ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మునక్కాయ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 1 కిలో ఉంటుందండి. మొత్తం అంతా యాడ్ చేసి వాటర్ యాడ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసేసుకోండి. తర్వాత మీకు ఈ గ్రేవీ ఎంత అవసరం అవుతుంది అంటే అంత వాటర్ యాడ్ చేసుకొని, సాల్టు, కారం అంతా చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మునక్కాయ మెత్తపడేంత వరకు కుక్ చేసుకోండి. ఆహా, స్మెల్ అంటూ సూపర్గా ఉందండి. నేను 2 కిలోస్ మునక్కాయ తీసుకున్నాను. 2 కిలోస్కి తగినంత మెజర్మెంట్ చూపించాను. ఒకవేళ మీకు 1 కిలో, హాఫ్ కిలో అంటే కొంచెం క్వాంటిటీ తక్కువ చేసుకొని వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching. Keep smiling. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.